ఒక ప్రణాళిక నిర్వహించి మరి గ్రామ గ్రామానికి కూడా మరి ఈరోజు మేము వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. మరి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం కూడా ఉండబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ఓటర్లు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, మనకు దాదాపు 80,000 ఓట్లు మనకు వచ్చినాయి. కాబట్టి మనము మొన్న ఏదో కొన్ని కొన్ని అంశాల వల్ల మనం ఓడిపోయడం తప్ప ప్రజలు మనం వెంబటున్నారు. ఏ ఒక్కరు కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. తప్పకుండా పార్లమెంట్ ఎలక్షన్ లో మళ్ళీ మనం జెండా ఎగరవేయబోతా ఉన్నాం. మనకు ఇటువంటి అన్యాయాలు జరగకుండా ఉండాలన్నా, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎటువంటి ఇబ్బందులు రావద్దన్నా, ఇట్లా కేఆర్ ఎంపీకి ఇచ్చినట్టు, అప్పగించినట్టు, చాతగాను లాగా ఇచ్చినట్టు ఇటువంటి జరగకుండా అన్ని విధాలుగా మంచిగా ఉండాలన్నా మన గొంతు, బీఆర్ఎస్ పార్టీ గొంతు పార్లమెంట్ లో వినిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితోని పార్టీ కోసం, మన ప్రజల కోసం, మన తెలంగాణ కోసం మనం వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో పనిచేద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, మరి 13వ తారీఖు రోజు చలో నల్గొండ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి నేను ప్రతి ఒక్కరితో కూడా పిలుపునిస్తూ మరి ఈ రోజు ఇచ్చిన అవకాశం.